Welcome to G K News nine. Karimnagar జిల్లా కేంద్రంలోని NPDCL సర్కిల్ కార్యాలయం ఎదుట ఆర్టిజన్ కార్మికుల కన్వర్షన్ ఒకే సంస్థలో ఒకే రూల్స్ అమలు చేయాలని కోరుతూ టీవీఎస్సీ జేఏసీ ఆధ్వర్యంలో వంటా వార్పు కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి కరీంనగర్ జిల్లా చైర్మన్ శివకృష్ణ సభ అధ్యక్షత వహించగా ముఖ్య అతిథులుగా జేఏసీ రాష్ట్ర కో కన్వీనర్ కందికొండ వెంకటేష్, రాష్ట్ర జాయింట్ సెక్రటరీ సింగిరెడ్డి చంద్రారెడ్డి ముఖ్య అతిథులుగా హాజరవ్వడం జరిగింది. ఈ కార్యక్రమానికి యునైటెడ్ ఎంప్లాయీస్ యూనియన్ రాష్ట్ర కార్యదర్శి స్వామి మరియు పదిహేను వందల ముప్పై ఐదు యూనియన్ రీజనల్ అధ్యక్షుడు Chandrasingh, H eighty two union జిల్లా అధ్యక్షుడు రమేష్ మద్దతు ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ గత ముప్పై ఏళ్లుగా ఈ సంస్థలో ఆర్టిజన్ కార్మికులు అంకితభావంతో మరియు ప్రాణాలకు తెగించి సంస్థ కోసం మరియు ఇరవై నాలుగు గంటలు రెప్పపాటు కరెంటు పోకుండా జనరేషన్ నుండి కన్జ్యూమర్కి కరెంటు చేరే వరకు కమిటీలు కృషి చేస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో టీవీఏసీ జేఏసీ రాష్ట్ర జాయింట్ సెక్రటరీ రఘునాథరెడ్డి మరియు జిల్లా నాయకులు co chairman B Santosh, Durgam Vishwanath, Ravi, Srinivas Naik, Ananthareddy, Parasuramulu, Ramesh, Srikanth, Venu, Chandrasekhar, P Srinivas, Swapna, Saritha మరియు తదితర నాయకులు, కార్మికులు పాల్గొన్నారు.
ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో జరుగుతున్నట్టు ఆర్టిజన్ కార్మికుల వంట వార్పు ప్రోగ్రాము. మేము ఆర్టిజన్ కార్మికులం అండి. మేము ఎన్నో సంవత్సరాల నుంచి వెళ్ళి వెట్టి చాకరీ చేస్తున్నాము. మేము కాకుండా మా భర్తలు కానీ వాళ్ళపైన డిపెండెంట్స్ ఎవరైతే వచ్చారో వాళ్ళు కూడా వెట్టి చాకరీ చేస్తున్నారు. ఈ- ఇన్ని రోజుల నుంచి పర్మనెంట్ అవుతుంది పర్మనెంట్ అవుతుంది అని చూడడమే తప్ప అసలు మా బతుకులు ఇంకా ముందుకు వెళ్ళవేమో అని అనే దాంట్లో ఉంటున్నాము. ఇప్పటికైనా మా మాకు కన్వర్షన్ ఇప్పించి మమ్మల్ని మా బిడ్డల బతుకుల్ని ఒక దారికి తీసుకొస్తున్నారా వస్తారని అనుకుంటున్నాము. మాకు న్యాయం చేయండి సార్. మాకు
చర్యలు తీసుకునే కాడికి స్టాండింగ్ ఆర్డర్ ఎందుకు వస్తుంది? అందుకే మేము అడుగుతున్నాం, ఇవాళ ఏ కార్మికుడైనా ఈ సంస్థ ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్, ఇది పరెన్నియల్ నేచర్ ఆఫ్ వర్క్ అనే సంస్థ. ఈ ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్ లో చావు బతుకుల మధ్యలో పనిచేసే కార్మికుడు ఖచ్చితంగా రెగ్యులర్ కార్మికుడే ఉండాలని చట్టం చెప్తాంది. మరి ఆ చట్టం ప్రకారం మాకు ఉన్న రూల్స్ ఏవైతే ఏబీసీ రూల్స్ ఎందుకు ఇంప్లిమెంట్ చేయడాన్ని అడుగుతున్నాం. ఇలా మిత్రులారా, పది నెలల నుంచి టీవీఏసీ చేసి ప్రతి జిల్లాలో తిరుగుతోంది, కన్వర్షన్ యాత్ర చేసింది, రిలే దీక్షలు చేసింది. అదేవిధంగా NPDCL కంపెనీ ఆఫీస్ దగ్గర, ఎస్పీడీసీఎల్ కంపెనీ ఆఫీస్ దగ్గర, అదేవిధంగా ట్రాన్స్కో కంపెనీ ఆఫీస్ దగ్గర కూడా ముఖ్యమైన పెద్ద ధర్నాలు చేయడం, దగ్గర దగ్గర ఒక పదివేల మందితో ధర్నాలు చేయడం జరిగింది.
అన్న కొద్దిగా జరగండి, ఆ వెహికల్ పోనీయండి.
ఈ ధర్నాల అనంతరం కూడా యాజమాన్యం స్పందించలేదు. కానీ టీవీఏసీ చేసి ఎక్కడ కూడా వెనుకేడే చేయలేదు. ఎందుకంటే ఇలా కొన్ని సంఘాలు ఉన్నాయి. మొన్న వరుణ్ రెడ్డి సారు మన NPDCL సీఎండి గారి దగ్గరికి పోయినాం. పోతే సార్ ఏమన్నా అంటే, ఈ కార్మికులు ఏం పని చేస్తారో మాకు తెలుసండి, ఈ ఈ కార్మికులకు న్యాయం చేయాలని ఆలోచన కూడా మాకు ఉందండి. కానీ మేము అడిగితే కొన్ని సంఘాలు ఏమన్నాయంటే వాళ్ళకు గ్రేడ్ చేంజ్ చేయండి సరిపోతుంది, మీరు కన్వర్షన్ విషయం అవసరం లేదండి అని నచ్చ చెప్పే ప్రయత్నం చేస్తున్నాయట. ఇలా సీఎండి గారు కూడా ఏమంటున్నారంటే కార్మికులందరూ కూడా అడుగుతలేరండి, మీరు రెచ్చగొడుతున్నారని కొన్ని సంఘాలు అంటున్నాయి అని చెప్తున్నారు. ఈ సంఘాలకు చెప్తున్నాం, ఏంది కార్మికులు కన్వర్షన్ అడుగుతలేరా, గ్రేడ్ చేంజ్ చేస్తే సరిపోతుందా, మీరు సంఘాలకు ధర్నాలలో మమ్మల్ని తీసుకుపోతున్నారు. ఇవాళ ఆర్టిజన్ కార్మికుల కన్వర్షన్ పోరాటంలో కూడా ఈ జిల్లాకు ఎంతో ప్రాధాన్యత ఉన్నది. కాబట్టి వచ్చిన కార్మికులు నాయకులకు మీకు తెలియజేసుకునే ఒకటే విషయం, ఇవాళ ఈ తెలంగాణ ప్రభుత్వంలో వచ్చినటువంటి ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు గతంలో పాదయాత్రలు చేసిరు. దయచేసి మన తినే మిత్రులు కూడా కొంచెం ఈ విషయాలు కొంచెం వినని, ఎందుకంటే మనం పోరాటానికి ముఖ్యంగా ఈ ప్రభుత్వం అండగా ఉంటది, ఈ కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుందని కూడా మీ అందరికీ చెప్తున్నాను. ఎందుకంటే ఆ రోజు పాదయాత్రలో దిగేటప్పుడు డిప్యూటీ సీఎం గారు, అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు కూడా, అంతేందుకు రేవంత్ రెడ్డి గారు నా సబ్జెక్ట్కి వచ్చిర్రు. ఆ రోజు మమ్మల్ని కలిసి అడిగిన ముచ్చట, మీ కార్మికులకు రెగ్యులర్ చేసినామంటున్నారు, మరి నిజంగానే అయిందని అడిగిండు. అదేవిధంగా భట్టి విక్రమార్క కూడా అక్కడ పోయే పరిధిలో ఉన్న సబ్సిడీలోకి పోయిండు. అసలు ఈ కార్మికులకు ఏం జరిగిందని అడిగిండు. అయ్యా మాకు రెగ్యులర్ చేసినామని చెప్తున్నారు కానీ మాకు ఏదున్నా కూడా సవితి తల్లి ప్రేమే జరుగుతుంది ఇక్కడ. ఇక్కడ రిటైర్మెంట్ అయిన కార్మికుడు ఏడ్చుకుంటూనే పోతున్నాడు. అదేవిధంగా ప్రతి కార్మికుడికి అసలు వాస్తవానికి ఆ సందర్భంలో వాళ్ళకు తిరిగిన సందర్భంలో రిటైర్మెంట్ అయిన కార్మికుడికి అసలు గ్రాట్యుటీ లేదు, ఎటువంటి బెనిఫిట్ కూడా లేని పరిస్థితులు ఉండే. ఇలా మేము చెప్పేది ఒకటే, పిసిసి ప్రెసిడెంట్ దగ్గర కూడా టీవీఏసీ చేసి రాష్ట్ర నాయకత్వం అయింది. ముఖ్యమంత్రి ప్రధాన సలహాదారు దగ్గర కూడా టీవీఏసీ చేసి నాయకత్వం అయింది. వాళ్ళు చెప్పే వాళ్ళు చెప్పే విషయం ఒకటే, ఆర్టిజన్ కార్మికులు చేసే కష్టాలని కూడా మా అందరికీ తెలుసు. ఇలా భట్టి విక్రమార్క గారి దగ్గరనే సబ్జెక్ట్ అంతా ఉన్నది. ఆయనను కదిలించే విధంగా మేము ప్రయత్నం చేస్తాం, మీరు కూడా ప్రయత్నం చేయమని ప్రభుత్వంలో ఉన్న పెద్దలు కూడా చెప్పారు.
ఎట్లాగో మన జీవితాలు గడిచిపోతా ఉన్నాయి, రిటైర్మెంట్ కు దగ్గర అయితా ఉన్నాం. ఇంకా మనం భయపడుతూ బతుకుతే వీళ్ళు చెప్పే మాటలకు, వీళ్ళు చేసే పనులకు వీళ్ళ కాళ్ళు కింది చెప్పులాగా బతకాల్సిన అవసరం మనకు లేదని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎంతమందిని సస్పెండ్ చేస్తావు, ఎంతమందిని రిమూవ్ చేస్తావు, నేను ముందు వరుసలో ఉంటా, మా రాష్ట్ర జేఏసీ ముందు వరుసలో ఉంటది, మీరెవరు భయపడిన అవసరం లేదు. ఎంతమందిని సస్పెండ్ చేసినా, ఎంతమందిని రిమూవ్ చేసినా ఖచ్చితంగా న్యాయపరంగా కొట్లాడైనా మన హక్కులు సాధించుకుంటాం, కన్వర్షన్ సాధించుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
గతంలో కొంత నష్టం జరిగింది, దాన్ని అట్లాంటి నష్టం జరగనీయం. ఎందుకంటే ఆ నాయకులు కొంచెం డీలా పడ్డటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు మేము చెప్పదలుచుకున్నాం, సస్పెండ్ అయినా కానీ మా ఉద్యమం ఆగదు. మా వెంటున్నటువంటి ఇరవై వేల మందిని ఇదే NPDCL, అదే ఎస్పీడీసీఎల్, ట్రాన్స్కో ముందు, జెన్కో ముందు, ఎస్పీడీసీఎల్ సిఎండి ఆఫీసుల ముందు కూర్చొని సస్పెండ్ అయిన కార్మికులను కూడా విధులలోకి తీసుకునే వరకు, కన్వర్షన్ సాధించే వరకు, ఒకే సంస్థ ఒకే రూల్ అమలయ్యేంత వరకు ఈ పోరాటం నడుస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికైనా అర్థం చేసుకోండి, ఏ ఉద్యోగి అయితే పోళ్ళ మీద కాలిపోతా ఉందో ఆ కుటుంబాలు ఇప్పటికే రోడ్డున పడతా ఉన్నాయి. దొంగల్లాగా ఏ కార్మికుడు చనిపోతాడు, ఆ కార్మికుడు ఎన్ని డబ్బులు తీసుకుందాం, డిపెండెంట్ జాబ్కి ఎన్ని తీసుకుందాం, ఇన్సూరెన్స్కి ఎన్ని తీసుకుందాం అని చూస్తున్నటువంటి పరిస్థితి ఉంది. తస్మా జాగ్రత్త, ఇంకా మీ ఆటలు చెల్లవు. మేమందరం కూడా ఐక్యమైనాం, మా హక్కులు సాధించుకునే వరకు మిమ్మల్ని వదిలిపెట్టాం. మీ విధానాలు మార్చుకొని మీరు ఇప్పటికైనా స్పందించాల్సిన అవసరం ఉంది. ఏంటిదంటే మీరు జేఏసీతో కలిసి రండి, పోరాటంలో కలిసి రండి, లేదంటే విడదీసే ప్రయత్నం చేయకండి. చేస్తే తస్మా జాగ్రత్త, మీ బట్టలు ఊడగొట్టే పరిస్థితి తెచ్చుకోవద్దని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా కార్మిక వర్గం అంతా కూడా ఆలోచించాలి, మన భార్య పిల్లలకు లేదా మన పిల్లలకు స్కూల్ ఫీజు తక్కువైతే.
Hi, this is Neha Shetty. Please subscribe to G K News. Hi everybody, subscribe to G K News.